أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: الذين إذا أصابتهم مصيبة قالوا إنا لله وإنا إليه راجعون. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు, విశ్వాసులకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా వారు ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అని అంటారు. అనగా మేము సైతం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు చెందినవారము, మేము చనిపోయిన తర్వాత కూడా మరలిపోవలసింది కూడా ఆయన వద్దకు మాత్రమే. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యంలో నాలుగు విషయాల గురించి చర్చిస్తున్నాడు. ఒకటి తౌహీద్, అంటే దేవుని ఏకత్వం. తర్వాత ఆఖిరత్, పరలోక జీవితం, మరణాంతర జీవితం. సబ్ర్, కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు సహనం వహించుట. తక్దీర్, తలరాత, విధిరాత. సోదర మహర్షులారా, ఎప్పుడైతే మనిషి ఇన్నా లిల్లాహ్ అంటాడు అంటే మేము సైతం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు చెందిన వారము. నా ఆత్మ, నా సంపద, నా ఆలుబిడ్డలు, ప్రతి వస్తువు యొక్క సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే. అన్నిటిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అధికారం ఉన్నది. ఇన్నల్లాహ అలా కుల్లి షైన్ ఖదీర్. నిశ్చయంగా ప్రతి వస్తువుపై, సమస్త జీవిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అధికారం ఉన్నది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం కోరుకుంటే అదే జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞ లేకుండా చెట్టు ఆకులు కూడా చెట్టు నుండి భూమిపైకి రాళ్ళవు. సోదర మహర్షులారా, తౌహీద్ అంటే దేవుని ఏకత్వం, దృఢ విశ్వాసంతో, దృఢ నమ్మకంతో జీవితం గడపటం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏకైక నిజ ఆరాధ్యుడు.
ఆయన పట్ల విధేయత చూపటం. సోదర మహర్షులారా, మనం ఎప్పుడైతే ఇన్నా లిల్లాహ్ అంటాం అంటే మేము సైతం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొరకు మాత్రమే. ఏమి కోల్పోయినా, ఎలాంటి వస్తువు నష్టపోయినా, ఎవరైనా చనిపోయినా, వ్యాపారం దెబ్బతిన్నా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞ వలనే ఈ ఆపద వచ్చిందని, ఈ కష్టం వచ్చినది అని భావించటం, ఇది అఖీదా, అఖీదే తౌహీద్. ఏం జరుగుతున్నా దేవుని ఆజ్ఞ వలనే జరుగుతున్నది. సోదర మహర్షులారా, ఈ దేవుని ఏకత్వం, అఖీదే తౌహీద్ గల భావన, అఖీదే తౌహీద్ని అనుసరిస్తూ జీవితం గడిపితే మనకి ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా ప్రతి సందర్భంలో సహన శక్తితో జీవితం గడుపుతాం. ఈ అఖీదే తౌహీద్ అనేది మానవుడికి ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు సహన శక్తిని ప్రసాదిస్తుంది. సోదర మహర్షులారా, అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇన్నల్లాహ మఅస్ సాబిరీన్, నిశ్చయంగా ఎవరైతే కష్టాల్లో ఉన్నప్పుడు సహనం వహిస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి తోడుగా ఉంటాడు. కష్టాల్లో ఉన్నప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సపోర్టర్ కింద ఉంటాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆపదలో ఉన్నప్పుడు సహకరిస్తాడు. ఇది కండిషన్ ఏమిటంటే అఖీదై తౌహీద్ని అనుసరిస్తూ జీవితం గడపాలి. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్, చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వైపునకు మాత్రమే తిరిగి వెళ్ళాల్సి ఉందనేది ఈ భావనతో జీవితం గడపటం అంటే పరలోక చింతన. సోదర మహర్షులారా, అంటే ఒకరోజు ఈ కష్టాలు, ఈ ప్రాపంచిక బాధలు మరణం వచ్చిన తర్వాత అన్నీ ముగిసిపోతాయి. ప్రతి కష్టం స్టాప్ అయిపోతుంది, ప్రతి బాధ స్టాప్ అయిపోతుంది, ఏమీ ఉండదండి, మనమే మరణించిపోతాం. మరణాన్ని గుర్తు చేసుకుంటే ప్రాపంచిక నష్టాలు, ప్రాపంచిక బాధలు చిన్నగా కనిపిస్తాయి. సోదర మహర్షులారా, అదేవిధంగా ఈ ఆయత్ మనకు తలరాతపై, విధిరాతపై దృఢ విశ్వాసంతో జీవితం గడపాలని కూడా బోధిస్తుంది. ఎప్పుడైతే మనము ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అంటామో విధిరాతపై దృఢ విశ్వాసం ఉంటుంది. అంటే ఓ అల్లా, నీ నిర్ణయం సరైనది, నువ్వు ఏదైతే డిసిజన్ తీసుకున్నావో అదే సరైనది, నేను నీ ఇష్టానికి సమ్మతించుకుంటున్నాను, నువ్వు కోరుకున్నదే జరుగుతున్నది, నీ ఆజ్ఞ లేకుండా ఏది జరగదు. తక్దీర్ పైన, తలరాత పైన, విధిరాత పైన దృఢ విశ్వాసంతో జీవితం గడపటం ఇది ఈమాన్ యొక్క మూలస్తంభం. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి అంటే మన హృదయానికి, మన మనస్సుకి సహన శక్తిని ప్రసాదిస్తాడు. మానవుడు నిరాశ పడకుండా సహన శక్తితో జీవితం గడుపుతాడు. మా ఖద్దరల్లాహు షాఅ ఫఅల్ అంటే ఈ ప్రాపంచిక జీవితంలో, అదేవిధంగా సర్వలోకాల సృష్టిలో ఏం జరిగినా అది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం కోరుకుంటున్నాడో అదే జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞ వలనే జరుగుతున్నది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం కోరుకుంటే అదే జరుగుతుంది. బిజినెస్ లాస్ అయిపోయినా, ప్రియమైన వ్యక్తి చనిపోయినా, యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా బిజినెస్ లాస్ అయినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా మన తల తలరాతలో ఏం రాసిందో, మన విధిరాత ఏమున్నదో, తక్దీర్లో ఏమున్నదో అదే జరుగుతుందని దృఢ విశ్వాసంతో సహనం వహిస్తూ జీవించడం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, విశ్వాసి యొక్క జీవితం చాలా ఆశ్చర్యకరమైన జీవితం. విశ్వాసికి ఎలాంటి సందర్భమైనా, ఎలాంటి పరిస్థితి అయినా మేలు జరుగుతుంది. కష్టం వచ్చినా మేలు జరుగుతుంది, నష్టం కలిగినా మేలు జరుగుతుంది, మంచిది జరిగినా అది కూడా మేలే, శుభకార్యం జరిగినా అది మేలు. అంటే కష్టం వచ్చినా మేలు జరుగుతుంది, సుఖాల్లో ఉన్నప్పుడు కూడా మేలు జరుగుతుంది. విశ్వాసి అనేవాడు సుఖ సందర్భాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు కృతజ్ఞత తెలుపుతాడు. అదేవిధంగా విశ్వాసి అనేవాడికి ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి నష్టం కలిగినా అప్పుడు సహనం వహిస్తాడు. తెలిసిన విషయం ఏమిటంటే, మనము ఎల్లప్పుడూ దేవుని ఏకత్వంను అనుసరిస్తూ జీవితం గడపాలి.
కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఎలాంటి కష్టం కలిగినా, ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి నష్టం కలిగినా సహనంతో, ఓర్పుతో ఉండాలని ఈ ఆయత్ మనకి బోధిస్తుంది. ఎల్లప్పుడూ మరణాంతర జీవితం కోసం, పరలోక సాఫల్యం కోసం ఆలోచిస్తూ జీవితం గడపమని ఈ ఆయత్ మనకు బోధిస్తుంది. తలరాతపైన, విధిరాతపైన ప్రతిక్షణం దృఢ విశ్వాసంతో జీవితం గడపమని ఈ ఆయత్ మనకు బోధిస్తుంది. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లా తాలా మనందరినీ కష్టాల్లో ఉన్నప్పుడైనా సుఖాల్లో ఉన్నప్పుడైనా ప్రతి క్షణం అల్లాహ్ సుబ్హానహు తాలాకు మరియు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపుతూ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.